హాయ్ హలో నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ వీడియో వచ్చేసి వర్షాకాలం వచ్చిందంటే న్యాచురల్ పుట్టగొడుగులు దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. ఇవాళ విలేజ్ స్టైల్లో న్యాచురల్ పుట్టగొడుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవన్నీ ఇప్పుడు అరుదుగా దొరుకుతున్నాయి కదా, మాకైతే దొరికాయి. ఆ కొంచెం వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉల్లిపాయని మగ్గించుకోవాలి. మీరు ఈ సంవత్సరం న్యాచురల్ మష్రూమ్స్ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి మూత పెట్టి. ఫ్రెండ్స్, మీకు mushroom curry ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఒకసారి మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందో లేదో చూసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసేసుకుని ఒకసారి మష్రూమ్స్లో ఉన్న స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి ఆయిల్లో. మూత పెట్టి మష్రూమ్స్లో మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మీకు టేస్ట్ తగ్గట్టు రాళ్ళు ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మీకు కారం తగినంత కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న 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 చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని వేసుకోవాలి. ఎక్కువ చింతపండు వేసుకుంటే పులుపు అయిపోతుంది. కొంచెం చింతపండు వేసుకుంటే మష్రూమ్స్లో ఉన్న వగరదనం అనేది పోయి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఎంతమంది మష్రూమ్స్ తిన్నారో కామెంట్ చేయండి. అలాగే mushroom ఉడకడానికి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టేజ్లో కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి.
అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కర్రీ అనేది ఉడికించుకోవాలి. కర్రీ ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ చూసారా ఎంత బాగా ఉడికిందో. కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా దించేసుకోవడమే. ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి, అలాగే పూరీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.